హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ రోజు మనకు టెట్ యొక్క ప్రాథమిక కీ కూడా విడుదల కాబోతుంది. సో ఇలాంటి అంశాలన్నీ కూడా చూసే ముందు వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ ఎక్కడ, ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగుల యొక్క ఎదురుచూపులు, ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు లేవని ప్రశ్నిస్తున్నటువంటి అభ్యర్థులు, నిన్న సచివాలయ ముట్టడి చేసినటువంటి నిరుద్యోగులు. సో ఇదే అంశాన్ని ఏ యొక్క దినపత్రిక కూడా, ఏ మీడియా కూడా ఎక్కడ కూడా కవర్ చేయడం లేదు. ఓన్లీ విజయక్రాంతి అనేటటువంటి పత్రికల్లో మాత్రమే రాయడం జరిగింది. మనం పొద్దున్న లేస్తే ఈ పత్రికల్ని బతికించేది కూడా నిరుద్యోగులే. ఈనాడు కావచ్చు, మరి సాక్షి కావచ్చు, వెలుగు పేపర్ కావచ్చు, ఇవన్నీ కూడా లైబ్రరీలో కానీ బయట మరి కొనుక్కొని కూడా చదివేది నిరుద్యోగులే. అయినా కానీ మన సమస్యలు ఎవరు కూడా కవర్ చేయడం లేదు. గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇచ్చిన హామీలు ఏమైనాయి? ప్రభుత్వాన్ని నిలదీసినటువంటి నిరుద్యోగులు సచివాలయ ముట్టడికి యత్నం చేశారు. 2 లక్షల ఉద్యోగాల భర్తీకి డిమాండ్, అడ్డుకుని అరెస్టు చేసినటువంటి పోలీసులు. సో ఇక్కడ మన పరిస్థితి ఎవ్వరికీ అర్థం కావడం లేదు. జాబ్ క్యాలెండర్ వస్తుందని చెప్పేసి, ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయని చెప్పేసి ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు నిరుద్యోగులు. సర్కార్ పైన ఆగ్రహంతోనే ఉన్నారు. అదేవిధంగా ఆర్థిక భారంతోని సతమతమవుతున్నారు. ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం మరి లక్షలాది మంది నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నారు. అదే క్రమంలో మరి దిల్సుఖ్ నగర్ కానీ, అశోక్ నగర్ కానీ, అదేవిధంగా చిక్కడపల్లి, అమీర్పేట తదితర ప్రాంతాల్లోని కోచింగ్ సెంటర్లలో వివిధ పోటీ పరీక్షలకు కోచింగ్ తీసుకుంటూ మరోవైపు హాస్టళ్లలో మరి వేలాది రూపాయలు ఫీజులు చెల్లిస్తున్నారు. ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్న తమకు నిరాశ మిగులుతుందని చెప్పేసి అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా నామమాత్రంగా నియామక పత్రాలు ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం తాము భర్తీ చేశామని చెప్పుకుంటున్నటువంటి 60,000 ఉద్యోగాల్లోనూ మెజారిటీ ఉద్యోగాలన్నీ కూడా బీఆర్ఎస్ హయాంలో చేసినటువంటి మరి నోటిఫికేషన్లే. వీరొచ్చాక కొన్నింటికి పరీక్షలు నిర్వహిస్తే మరికొన్నింటికి బీఆర్ఎస్ హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి అభ్యర్థులకు నియామక పత్రాలు అందచేయడం జరిగింది. వీటన్నింటినీ కూడా కాంగ్రెస్ తమ ఖాతాలో వేసుకుంటుందని చెప్పేసి మరి నిరుద్యోగులైతే ఆరోపిస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. జాబ్ క్యాలెండర్ లో ప్రకటించినట్లుగా నోటిఫికేషన్లు వేయాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్లు విడుదల చేయాలి. నిజంగా ఇక్కడ చూడండి ఎంత ఆలస్యం అవుతుందంటే DSC గాని, గ్రూప్స్ గాని, పోలీసు తదితర నోటిఫికేషన్లను వరుసగా విడుదల చేయాలని చెప్పేసి మరి అభ్యర్థులు అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. వయసు దాటిపోతున్న ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగ యువత ఏండ్ల తరబడి ఎదురు చూస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా గానీ ఇలా నోటిఫికేషన్ల కోసం ఎదురు చూడడమే తమ వంతైందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈసారైనా కానీ ఉద్యోగం రాకపోదా అని వారి యొక్క తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులతో చెప్పుకొని చదువుకునేందుకు మరి డబ్బులు తెప్పించుకుంటున్నారు. ఆ విధంగా ఆర్థికమైనటువంటి భారంతో కూడా సతమతం అవుతున్నారు. నిరుద్యోగుల యొక్క సమస్యల మీద నిజంగా ఎలాంటి మీడియా కానీ ఎలాంటి దినపత్రికలు కానీ మరి ఇక్కడ మన కవర్ చేయడం లేదు. మనకు మనమే మరి సపోర్ట్ చేసుకోవాలి మిత్రమా. సో సోషల్ మీడియా ఉంది కాబట్టి సో దీన్ని మీ యొక్క అన్ని వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి, అందరికీ తెలియజేసే విధంగా మరి పంపించే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా కొత్తగా 157 ప్రభుత్వ పాఠశాలల యొక్క ఏర్పాటు అనేది చేయడం జరిగింది. విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ వ్యాప్తంగా కొత్తగా 157 ప్రభుత్వ పాఠశాలలను మరి ఏర్పాటు చేస్తూ పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలా సార్ మరి శుక్రవారం అయితే ఉత్తర్వులు జారీ చేశారనమాట. ఇటీవల ప్రభుత్వం 212 గ్రామీణ ఆవాసాలు, 359 పట్టణ కాలనీలు, వార్డుల్లో మొత్తం 571 పాఠశాలలను మరి నెలకొల్పుతామని చెప్పేసి ప్రకటించినటువంటి సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ప్రభుత్వ పాఠశాలలు లేని ఆవాసాల్లో కనీసం 20 మంది విద్యార్థులు అంతకు మించి ఉన్న చోట బడులను ఏర్పాటు చేయాలని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఈ పాఠశాలను అంటే ఇప్పుడు 157 ప్రభుత్వ పాఠశాలను అయితే ఏర్పాటు చేయడానికి సంబంధించినటువంటి మరి ఉత్తర్వులు అయితే జారీ చేశారనమాట. సో 20 మంది విద్యార్థులు ఉంటే కొత్తగా పాఠశాల ఇక్కడ చూసినట్లయితే మరి ఈ యొక్క పాఠశాలలకి ఎక్కడైతే ఎక్కువ మంది ఇక్కడ చూడండి, కొన్ని పాఠశాలలో ఎక్కువగా ఉన్నటువంటి ఉపాధ్యాయులను కొత్తగా ఏర్పాటు చేసే పాఠశాలలకు పంపాలని సూచించారు. ఈ విధంగా మనకు కొన్ని ఖాళీలు కూడా మరి DSC వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది మిత్రమా. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే గ్రూప్ 1 పై పిటిషన్లను డిస్మిస్ చేయండి. హైకోర్టులో క్వాలిఫైడ్ అభ్యర్థుల యొక్క వాదన గత 14 ఏళ్లుగా నియామకాలు లేవని చెప్పేసి ఆవేదన చెందుతున్నారు. గ్రూప్ 1 పరీక్షలపై దాఖలైనటువంటి పిటిషన్లను మరి కొట్టివేయాలంటూ హైకోర్టులో శుక్రవారం వాదనలు జరిగాయి. పిటిషన్లు ప్రజా ప్రయోజనాలకు విరుద్ధమని, గత 14 ఏళ్లుగా నియామకాలు జరగలేదని గ్రూప్ 1 లో అర్హత సాధించినటువంటి అభ్యర్థుల తరపు న్యాయవాది లక్ష్మీ నరసింహ సార్ వాదించడం అయితే జరిగింది. మొత్తానికి ఈ యొక్క గ్రూప్ 1 కేసు అనేది ఇంతవరకు కూడా కొలిక్కి రావడం లేదు. మరి ఫైనల్ గా ఎలాంటి తీర్పు వస్తుందో మనమైతే చూడాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మా కోటా పెంచండి, బిఈడి అభ్యర్థుల యొక్క ఆవేదన ఇక్కడ మనం చూస్తున్నాము. స్కూల్ అసిస్టెంట్ పోస్టులను 80% డైరెక్ట్ రిక్రూట్మెంట్ తోనే భర్తీ చేయాలి. DSCలో పోస్టులు 70% తగ్గకుండా చూడాలి. sgt అవకాశం లేకపోవడంతో స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు తీవ్రమైనటువంటి మరి పోటీ ఉన్నది. ప్రభుత్వం బిఎడ్ అభ్యర్థులకు న్యాయం చేయాలని చెప్పేసి మరి అభ్యర్థులు నిన్న సెక్రటేరియట్ ముట్టడి కూడా చేయడం జరిగింది. సో ఈ విధంగా మరి ఇంత అన్యాయం జరుగుతున్నా కానీ ప్రభుత్వం దీనిపైన ఒక్కసారి కూడా ఆలోచించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తలేదు. ఎందుకంటే బిఈడి అభ్యర్థులకు DSCలో చాలా అంటే చాలా తక్కువ తక్కువ పోస్టులు ఉంటున్నాయి. కేవలము మనకు 30% పోస్టులు మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద వస్తున్నాయి. సో ఈ విధంగా చాలా నష్టపోతున్నారు. 70% పోస్టులను మరి ఎస్జిటిలతో అంటే sgt యొక్క పదోన్నతులతో భర్తీ చేస్తున్నారు. కేవలం 30% మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మరి బిఈడి చేసినప్పుడు ఒక అప్పుడు ఏముండే మనకు అవకాశం, sgt రాసుకోవడానికి కూడా ఛాన్స్ ఉండే. కానీ సుప్రీంకోర్టు గత కొన్ని రోజుల క్రితము ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారంగా మరి బిఈడి వారికి sgt రాసుకునేటటువంటి అవకాశం అయితే లేదు. ఈ విధంగా ఎంతో నష్టపోతున్నారు అభ్యర్థులు. ఖచ్చితంగా మరి ఇతర రాష్ట్రాల్లో నేరుగా భర్తీ చేస్తున్నారు. చూడండి, కేరళతో పాటు కేంద్రీయ విద్యాలయాల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే ఎస్ఏ టీచర్ పోస్టులను 70% వరకు భర్తీ చేస్తున్నారు. కేరళ రాష్ట్రం పాఠశాలల్లో 75%, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాల్లో ఆల్మోస్ట్ 67% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తుంటే మన దగ్గర ఆ పరిస్థితి లేదని మరి బిఎడ్ అభ్యర్థులు అయితే చెప్తున్నారు. బిఈడి అభ్యర్థులు గతంలో మరి ఆ సెకండ్ sgt రాసుకోవడానికి అవకాశం ఉండేది, ఇప్పుడు అలాంటి అవకాశం లేదు. సో ఈ విధంగా చాలా అంటే చాలా నష్టపోతున్నారు. ఇప్పుడు రాబోయేటటువంటి DSCలో కూడా కేవలము మనకు ఒక 6,000 పోస్టులతోనే వేస్తామని అంటున్నారు. 6,000 లేదంటే 5,000 పోస్టులతోనే DSC వస్తుందని చెప్పేసి అంటున్నారు. కానీ అందులో ఎస్ఏ పోస్టులు ఎన్ని ఉంటాయండి చెప్పండి? కేవలం 1,500 ఉండేటటువంటి అవకాశం ఉన్నది. మరి 1,500 పోస్టులు ఉంటే మళ్ళీ అందులో ప్రతి సబ్జెక్టుకి ఎన్ని వస్తాయి చెప్పండి? ఎస్ఏ మ్యాథ్స్ ఎన్ని వస్తాయి, ఎస్ఏ తెలుగు ఎన్ని వస్తాయి, SA social, SA bio science, SA English, ఈ విధంగా తీసుకుంటే గనక 33 జిల్లాలకు సంబంధించి చాలా అంటే చాలా తక్కువ పోస్టులు వచ్చే అవకాశం అయితే ఉన్నది. సో వెంటనే ఈ యొక్క పోస్టులనన్నా పెంచాలి మనకు DSCలో. మరి పోస్టులనన్నా పెంచే ప్రయత్నం చేయండి, లేదంటే మనకు 80% డైరెక్ట్ రిక్రూట్మెంట్ తో భర్తీ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి, ప్రభుత్వంతోనే తేల్చుకుంటామని చెప్పేసి ఇక్కడ అశోక్ చౌహాన్ సార్ కూడా చెప్పడం జరిగింది, తెలంగాణ బిఎడ్ అభ్యర్థుల సంఘం ప్రధాన కార్యదర్శి. సో ఈ విధంగా అయితే మనకు రాబోయేటటువంటి DSCలో కూడా మిత్రమా మనకు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేక బిఎడ్ అభ్యర్థులు చాలా నష్టపోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ప్రభుత్వం దీనిని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నారు. అదేవిధంగా ఈ రోజు టెట్ కు సంబంధించినటువంటి అప్డేట్ చూడండి. ఈ రోజు టీజీ టెట్ ప్రాథమిక కీ అనేది విడుదల కాబోతుంది. మన యొక్క వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. లేటెస్ట్ విద్యా ఉద్యోగ సమాచారం కోసం నేను కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను. ప్రతి ఒక్కరూ జాయిన్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక 6,000 పోస్టులతో మనకు తెలంగాణలో జీపీఓ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. మన యొక్క Master TV Education app ని డౌన్లోడ్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేది కేవలం మీకు 199 రూపీస్కే అందించడం జరుగుతుంది మిత్రమా. వెంటనే డౌన్లోడ్ చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much.